రెండు సంఘటనలు. ఒకటి, ఒలింపిక్స్ ఓపెనింగ్ సెరమనీ రోజున యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రభు సంస్కార భోజనము, అంటే లాస్ట్ సప్పర్ అంటాం కదా, ఈ విషయమై ప్రపంచమంతని ప్రజలందరినీ ఫూల్స్ చేసే సంఘటన ఒకటి చేశారు నిన్న. రెండవది, ఒక లూసిఫర్ ఆకారంలో ఒక తెల్లని గుర్రం మీద రావటం కూడా ఒక స్క్రీన్ మనం చూడటం జరిగింది. నేను ఎప్పుడు సంఘాన్ని బలపరిచే వర్తమానాలు ఎక్కువ చెప్తుంటాను, ఆ విషయం మీకు తెలుసు. దాంతోపాటు రెండవ రాకడ పరంపర కూడా ప్రపంచ లెవెల్ స్థాయిలో యేసు ప్రభు రాకడ సందుల్లో గొంతుల్లో ఉండదు, ప్రపంచ స్థాయిలో ఉంటుందని మనం చాలాసార్లు చూస్తూ వచ్చాం. అది bible గ్రంథం కూడా చెప్తుంది, ప్రపంచ స్థాయిలో దేశ దేశాల మధ్య జరుగుతూ ఉంటుంది. అయితే నిన్న ఒలింపిక్స్లో జరిగిన సంఘటన, నిన్న సెరమనీ రోజున కొన్ని ఆనవాళ్లు జరిగాయి, ఒకంత ఆశ్చర్యం అనిపించింది. అవేంటో వన్ బై వన్ టకటక చెప్తాను, జాగ్రత్తగా వినాలి మీరు. ఇట్లాంటి అన్నీ కూడా డైరెక్ట్గా దేవుడు రాకడికి డైరెక్ట్ సన్నివేశాలు కాకపోయినా వాటి ముంగుర్తులు ముందు చలామణి అవుతుంటే ప్రభు రాకడ వచ్చే ముందు అదే ప్రపంచం ప్రిపరేషన్ అవ్వటం. నిన్న ఆశ్చర్యకంగా ఒక సంఘటన జరిగింది. నంబర్ వన్, అక్కడ లాస్ట్ సప్పర్ని ప్రదర్శించారు. అంటే ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని ప్రదర్శించటం కూడా ఎట్లాంటి దరిద్రంగా ప్రదర్శించి ప్రపంచానంతటిని నవ్వులు పాలు చేశారంటే, ఎస్పెషల్లీ క్రైస్తవులు సిగ్గుతో తలదించుకున్నట్టు చేశారు. ప్రభురాత్రి భోజన సంస్కారంలో యేసు ప్రభువారు మధ్యలో కూర్చుంటారు, చుట్టూరు కూడాను పన్నెండు మంది శిష్యులు కూర్చుంటారు కదా, ఆ ఫోటో మనకు తెలుసు. అది డావిన్సీ కోడ్ వేశాడు. అయితే నిన్న అదే ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని ఎక్స్పోజ్ చేస్తూ మధ్యలో ఒక వెరైటీ వ్యక్తిని పెట్టి ఆయనే యేసు ప్రభువులాగా ఎక్స్పోజ్ చేసి వెనకాల రంగులు పెట్టి చుట్టూరు కూడా ఒక లేడీస్ని పెట్టి, అంటే చుట్టూరు అంటే యేసు ప్రభు మధ్యలో చుట్టూరు ప్రభురాత్రి సంస్కారంలో శిష్యులు ఉంటారు కదా, ఇక్కడ లేడీస్ని పెట్టారు. ఆ లేడీస్ కూడా ఆఫ్ డ్రెస్సులతో వల్గర్గా పెట్టి కింద ఇంకొక వల్గర్ లేడీని పెట్టి ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని కించపరచడం అంటే ప్యారిస్ ఒలింపిక్స్లో ఇది మనం దేంతో పోల్చాలంటే, క్రైస్తవత్వం అంటే కించపరిచేట్టు చూడటం ఒక ఎత్తు, క్రీస్తు విరోధిగాడు ఇట్లాంటి సిగ్నిఫికేషన్స్ చేతను వచ్చే ముందు వెరైటీగా చేసి నవ్వులు పాలు చేయటం కూడా మరొక ఎత్తును భావించవచ్చు. ఎంత ఘోరం అండి, మీరు గమనించండి ఆ ఫోటోల్ని ఎంత ఘోరంగా ఎక్స్పోజ్ చేసి ప్రభురాత్రి భోజన సంస్కారం ఒక ఎగతాళి నవ్వులు పాలు చేశారంటే అసలు ప్రపంచ క్రైస్తవులంతా తలదించుకునే విషయాన్ని ఒలింపిక్స్లో చేశారు. నేను సందుల్లో గొంతుల్లో జరిగినట్టయితే నేను చెప్పాను కదా, అసలు అది పనుగొనుకొని చెప్తున్నా, ఎంతో బిజీగా ఉండి కూడా ఈ వర్తమానం మీకు చెప్పాలని చెప్తున్నా. ఇప్పుడే కరీంనగర్ నుంచి వచ్చా నేను. సో అట్లాంటి పరిస్థితుల్లో ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని ఒలింపిక్స్లో అవమానపరిచి కించపరిచారు. నెంబర్ వన్, ఇది పెద్ద సైతాన కుట్ర. ఈ ప్రభురాత్రి భోజన సంస్కారం ఫోటో అసలు ఎవడేశాడు తెలుసా?
The world artist, ఆడి పేరే డావిన్సీ కోడ్. మోనాలిసా బొమ్మేశాడే వాడే వీడు. ఆ మోనాలిసా కొన్ని కోట్ల మిలియన్ డాలర్లకు అమ్ముడు పోయింది. ఒకటి ఇటలీలో సెయింట్ పీటర్స్బర్గ్లో రోములో గర్భాలయంలో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా బొమ్మలేసి పేరుగాంచాడు వీడు. వీడు వరల్డ్ ఫిగరే. ఈడే ఈ ప్రభురాత్రి భోజన సంస్కారం వేసి ఆనాడు కూడా ప్రభువుని కించపరిచాడు వీడు. అప్పటి నుంచి ఇప్పటికి జరుగుతుంది. వీడేం చేశాడంటే, మీరింట్లో ఈ మెసేజ్ అయిన తర్వాత ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని చూడండి, మీకు వెరైటీగా ఉంటుంది. యేసు ప్రభు వారు ఇలా కూర్చుంటారు, ఆయన ఇలా వంగి ఉంటాడు. చుట్టూరు పన్నెండు మంది శిష్యులు వేసి యేసు ప్రభు పక్కన ఒక వ్యక్తిని వేశాడు. మీసాలుండవు, మీరు తర్వాత చూడండి, మీ ఇళ్లలో ఖచ్చితంగా ఈ ప్రభురాత్రి భోజన సంస్కారం ఉండే ఉంటుంది. యేసు ప్రభు పక్కన కూర్చున్న వ్యక్తికి మీసాలు లేకుండా ఇలా వంగినట్టు వేశాడు. యేసు ప్రభు ఇలా వంగినట్టు ఉంటుంది, పక్కన కూర్చున్న వ్యక్తి ఇలా వంగినట్టు ఉంటుంది, ఈ పక్కన కూర్చున్న వ్యక్తి మగ్దలేనే మరి అని చెప్పాడు వాడు. ఆ ఫోటో మీరు చూడండి. మగ్దలేనే మరియ ఈ పక్కన కూర్చుంది, యేసు ప్రభు వారికి ఆయనకి సంబంధం ఉందని చెప్పేసి యేసు ప్రభు ఎలా వంగుండి మరి మగ్దలేనే మరియ ఎలా వంగి ఉంటే మధ్యలో వి ఆకారం వచ్చింది, వి అంటే లవ్ గుర్తు అని చెప్పి ఆనాడు యేసు ప్రభు మీద బురద చల్లాలని చూసిన ఈ డావిన్సీ కోడుగాడు చివరాఖరికి ఏమయ్యాడు తెలుసా? అసలు నేను దాన్ని చాలా ప్రూఫ్ చేశా గతంలో ఏడు సంవత్సరాల క్రితం చెప్పాను నేను ఇది. అరే డావిన్సీ కోడుగా యేసు ప్రభు ఎలా వంగి పక్కన మగ్దలేనే మరి అని చెప్పావు, ఆమె ఎలా వంగి మధ్యలో వి ఆకారం వచ్చిందని చెప్పావు, వి అంటే ఇంగ్లీష్ పదంగా. అసలు మగ్దలేనే మరికి ఇంగ్లీష్ ఏం తెలుసు? దొరికిపోయాడు. యేసు ప్రభు అంటే దేవుడు, ఆయనకి ఇంగ్లీష్ తెలుసు అనుకుందాం. మగ్దలేనే మరికి వి ఆకారం వచ్చింది, వీళ్ళిద్దరికి లవ్ ఉంది మధ్యలో, వి అంటే లవ్ గుర్తు, వి అంటే అసలు మగ్దలేనే మరికి వి అంటే ఇంగ్లీష్ అని ఆమెకి అట్లా అసలు ఇంగ్లీష్ తెలుసు? దరిద్రుడు డావిన్సీ కోడు. ఇలాంటివి చెప్పండి సార్. క్రైస్తవ సంఘం సమాజాలు ఒక పాస్టర్ ఒక పాస్టర్ తిట్టుకొని హైందవస్తుల మధ్య భారతదేశంలో యేసు ప్రభువుని కించపరిచే బదులు డెప్త్ సబ్జెక్టులు చెప్పొచ్చు కదా. ఈడు చివరాఖరికి ఏమయ్యాడు తెలుసా? డావిన్సీ కోడిగాడు గే అని తెలిపోయింది. గే అంటే ఈడు వెళ్ళి మరొక మగోడు వెళ్ళి మరొక మగోడిని పెళ్లి చేసుకున్నాడు. ఈ డావిన్సీ కోడి వెళ్ళి మరొక మగవాడిని పెళ్లి చేసుకుని చచ్చే ముందు నీచాతి నీచమైన ప్రపంచం అంతా చెడ్డ పేరు తెచ్చుకొని చచ్చిపోయాడు. ఎవరైనా సరే యేసు ప్రభు మీద బురద జల్లాలను చూస్తే వాళ్ళ గతి ఇంతే. సో Paris Olympics లో ఈ ప్రభరాత్రి భోజన సంస్కారం వేసేసి చండాలం చేసేసి వీళ్ళకు కూడా తొందర లేదు, సంథింగ్ గోయింగ్ ఆన్, నాకు తెలియదు ఏం జరిగిద్దో. యేసు ప్రభుని ఎవరైతే అవమానపరుస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మూడినట్టే. ఇంకోటి ఏం చేశారంటే, ఇదేంటి సిగ్నిఫికేషను? ఇదే రెండవ రాకడికి సిగ్నిఫికేషన్ నేను చెప్పట్లేదండోయ్.
రెండో రాకడ వచ్చే ముందు ఏళ్ల శ్రమలలో మృత్యువుతో కూడిన గుర్రాలు నాలుగు వస్తున్నాయి. అది ప్రకటన ఆరో అధ్యాయంలో ఉన్నాయి. ప్రకటన గ్రంథంలో తెల్లని గుర్రం మీద ఒకడు వస్తున్నాడు, ఎర్రని గుర్రం మీద, నల్లని గుర్రం మీద, పాండు వర్ణం గుర్రం మీద. తెల్లని గుర్రం మీద ప్రకటన ఆరో అధ్యాయంలో తెల్లని గుర్రం మీద వచ్చేది యేసు ప్రభు కాదు. పంతొమ్మిదవ అధ్యాయంలో వస్తున్నాడు యేసు ప్రభు ప్రకటనలో, ఆయన యేసు ప్రభు వారు. ఈ ఆరో అధ్యాయంలో నాలుగు గుర్రాలు నాలుగు రంగులు చెప్పాడే. ఇప్పుడు తెల్లని గుర్రం ఒలింపిక్స్ లో ఎంటర్ చేసి ఒక ఎక్స్పోజింగ్ ఇచ్చారనమాట. ఈ ఎక్స్పోజింగ్ ఏంటో తెలుసా? అసలు ఆల్రెడీ రాబోతున్నాయి రేపు అనే దాని గుర్తు అనమాట. ఈ నాలుగు గుర్తులు it's a violence. తెల్లని గుర్రం, ఎర్రని గుర్రం, నల్లని గుర్రం, పాండుర వర్ణ గుర్రం. In the Revelation sixth chapter, in the Revelation ఆరో అధ్యాయము ప్రకటనలో నాలుగు రంగుల గుర్రాలు వచ్చి ఏళ్ళ శ్రమల్లో ప్రపంచం మీద పడి వన్ బై ఫోర్ జనాభాను చంపేస్తాయి. ఆ నాలుగు గుర్రాలు నాలుగు కలర్లు. ఈ నాలుగు కలర్లు ఏంటి తెలుసా? అరవై ఎనిమిది ఇస్లాం కంట్రీస్ జెండాల మీద ఖచ్చితంగా ఈ నాలుగు కలర్లు ఉంటాయి. ఈ నాలుగు కలర్లు ప్రతి ఇస్లాం ప్రతి ఇస్లాం దేశం అరవై ఎనిమిది ఇస్లాం దేశాల మీద ప్రతి జెండా మీద నాలుగు కలర్లు ఉంటాయండి. ఆ నాలుగు కలర్లు వైలెన్స్. ఆది కాండం ఆరు పదకొండు తర్వాత చదువుకోండి. బలాత్కారులు అన్నాడు అక్కడ. ఇంగ్లీష్లో వైలెన్స్ చేసేవాళ్ళు, బలాత్కారం చేసేవాళ్ళు వైలెన్స్ అన్నాడు. అది హెబ్రిలో కొట్టుకోండి గూగుల్లో వైలెన్స్ ని హమాస్ అని వస్తుంది. ఈ నాలుగు గుర్రాలు ఆరో అధ్యాయం ప్రకటనలో వైలెన్స్ బయలుదేరుతుంది. జస్ట్ సిగ్నిఫికేషన్ ఇచ్చింది నిన్న ప్యారిస్ ఒలింపిక్స్ లో. ఒక తెల్లని గుర్రం, సరే ఎవడన్నా కూర్చున్నట్టు బాగుండే, దాని మీద లూసిఫర్ ఆకారం coming in the ceremony of ఆ Paris Olympics yesterday. దీన్ని ఏమంటాం ఇప్పుడు? ఇదేదో పెద్ద రాకడ గుర్తు అని నేను చెప్పట్లేదు అండోయ్. రాబోతున్న రాకడ గుర్తుల పరంపరకి this is the signification. పరంపరకి ఇది ఒక ముంగుర్తు లాంటిదని ఖచ్చితంగా చెప్తా నేను. ఇవన్నీ చూస్తుంటే ప్రపంచ పోకడ చాలా ఘోరంగా ప్రయాణం చేస్తుంది. ఇవన్నీ చూసి మనం ఒక కంట గమనిస్తూ ఎవరు ఎలా చేస్తున్నారు, సందుల్లో గొంతుల్లో చేస్తే నేనేం చెప్పేవాడు కాదు అసలు. ఒలింపిక్స్లు పెట్టారు ఇవన్నీ కూడాను. ఎంత ఘోరం అండి అసలు. ఇట్లాంటి చండాలమైన సంస్కృతి రేపు రెండవ రాకడలో క్రీస్తు విరోధిగాడి యొక్క సంస్కృతే. జాగ్రత్త పడదాం. Praise Lord.